ఉద్యోగ బాధ్యతలతో పాటు ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో ఎంఏ రషీద్ సేవలు మరువలేనివని All Minority Employees Welfare Association రాష్ట్ర అధ్యక్షుడు ఎండి ఆదిల్ షరీఫ్ తెలిపారు. ట్రైబల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్గా పనిచేసి ఇటీవల మృతి చెందిన ఎంఏ రషీద్కు శనివారం స్థానిక టీఎన్జీఓస్ భవన్లో ఆల్ మైనార్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సంతాప సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి ఆదిల్ షరీఫ్ రషీద్ కు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉద్యోగ బాధ్యతలతో పాటు ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రషీద్ సేవలు మరవలేనివని అన్నారు. ఆయన ఆశయాల కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో All Minority Employees Welfare Association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎంఏ రెహమాన్, అహ్మద్ కలీం, ఎంఏ బారీ, కాజా షరీఫుద్దీన్, డాక్టర్ ఏఏ ఖాన్, కాజా గౌస్ మోయినుద్దీన్, చాంద్ పాషా, సయ్యద్ ఇంతియాజ్ అలీ, ఎండి అజీజుద్దీన్, బషీర్, సయ్యద్ జాఫర్, ముజీబుద్దీన్, జబ్బార్, నజీర్, జాఫర్, కదీర్, సాయిబుద్దీన్, హమీద్, హస్మీ తదితరులు పాల్గొన్నారు.
कोताही को दरगुज़र फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, हम सब की जायज़ मकासिद की तकमील फरमा। ऐ अल्लाह, मरहूम अब्दुल रशीद साहब की ऐ अल्लाह मग़फ़िरत फरमा। ऐ अल्लाह, जो कुछ हम कुरान पाक के आयतें सूरतें पढ़े हैं, हम सब की तिलावत को अपने दरबार आली में कबूल कर लीजिए। इसका सवाब मरहूम अब्दुल रशीद साहब को पहुँचा जाए। उनकी बाल बाल मग़फ़िरत फरमाइए, उनके दर्जात को बुलंद फरमाइए, आला से आला मकाम अता फरमाइए।
ఈ రాష్ట్రంలో మైనార్టీ ఉద్యోగుల సంక్షేమం పట్ల, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అన్ని విధాలుగా ముందుండాలని, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో, అన్ని రంగాల్లో ముందుండాలని పోరాడిన వ్యక్తి ఆయన. ఈరోజు మా ముందు లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన ఆత్మకి శాంతి కలగాలని అల్లాహని మనసారా ప్రార్థిస్తున్నాం.
మా పెద్ద అన్నయ్య శ్రీ MA Rasheed, retired deputy director tribal welfare. అదేవిధంగా ఆయన వివిధ జిల్లాలలో వివిధ వివిధ పోస్టుల మీద డ్యూటీస్ చేసినారు. ఆయన జాయింట్ కలెక్టర్ పోలవరం ప్రాజెక్టు చేసినారు. అదేవిధంగా పిఓఐటిడిఏ వెస్ట్ గోదావరి, మరి అదేవిధంగా ఖమ్మం భద్రాచలంలో డీడీ ట్రైబల్ వెల్ఫేర్, మళ్ళా అదేవిధంగా పిఓఐటిడిఏ ఇన్ఛార్జ్, ఆదిలాబాద్ జిల్లాలో DD tribal welfare incharge POITDA చేసినారు. అయితే ఆయన 3వ తారీఖు సోమవారం రోజు ఉదయం 9:30 10 గంట 9, 9:30 గంటలకి గుండెపోటు చనిపోయారు. అయితే ఈ ఇన్సిడెంట్ మా మొత్తం కుటుంబానికి చాలా ఎక్కువ బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఒక మా అందరికీ అన్నదమ్ము, మా తమ్ముళ్ళకి ఆయన తమ్ముడు, మేమందరం తమ్ముళ్ళం. అదేవిధంగా అక్క చెల్లెలకి ఆయన ఒక తండ్రిలాగా అందరినీ చూసుకునేది. అదేవిధంగా ఆయన ఈ సమాజంలో చాలా సేవలు చేసిండ్రు. అది మరవలేని ఆయన సేవలు ఈ సమాజానికి ఉన్నాయి. ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, బీద పిల్లలకు ఫీజుల గురించి, వాళ్ళ పుస్తకాల గురించి, అదేవిధంగా దాదాపు 50,000 ఎకరాల భూమి ఎస్టీలకు మొత్తము పంచిండ్రు వ్యవసాయం కోసం. అది ఎలాంటి గొప్ప మహనీయుడు ఈరోజు మన మధ్యలో లేరు. దీనికి మేము చాలా చాలా చింతిస్తున్నాం, బాధాకరిస్తున్నాం.